హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ చాలా బాగుంటుంది, సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మీకు వీడియో చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మన రెసిపీ ఏంటి అని చెప్పేసి. బజ్జీ అనమాట. అది కూడా రెగ్యులర్గా వేసుకునే బజ్జీలు అయితే అస్సలు కాదు. బజ్జీలు అనేవి చాలా మందికి ఇష్టం ఉంటుంది, కానీ అన్హెల్దీ అని చెప్పి అంతలాగా ప్రిఫర్ చెయ్యరు కదా. సో మనం ఈరోజు హెల్దీ వేలో బజ్జీలు చేసుకుందాము ఎలాగా అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను చూడండి. మనకి వామాకు ఉంటుంది తెలుసు కదా, ఇది వామాకు చెట్టు అనమాట, మా ఇంట్లో ఉంది. ఆకు ఏంటంటే సేమ్ వాము మనం తింటే ఏ ఫ్లేవర్తో అయితే ఉంటుందో అదే ఫ్లేవర్ స్మెల్ వస్తుందన్నమాట. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. ఈ వామాకు ఏంటంటే ఈ వామాకుతో మనం ఇలా బజ్జీలు వేసుకొని తిన్నట్లయితే చాలా హెల్దీగా మనం ఏంటంటే మనకి ఇష్టమైన ఫుడ్ని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, మేమైతే ఇలాగ వామాకుల్ని తెంపేసుకున్నాము చెట్టు నుంచి. వామాకులు తెంపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో నేను ఏంటంటే శనగపిండిని మిక్స్ చేయడానికైతే ఇలాగ శనగపిండిని ఇంకా పొడి కారం, రుచికి తగ్గట్టు ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా మనం వాటర్ వేసుకోకుండా ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల అన్నీ బాగా కలుస్తాయి. ఒకేసారి వాటర్ వేస్తే ఏంటంటే ఉండలాగా కట్టేస్తుంది అనమాట. ఇప్పుడు అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మరీ అంత పల్చగా కూడా ఉండకూడదు, అలాగని చెప్పి అంత ముద్దగా కూడా ఉండకూడదు. ఒకేసారి వాటర్ వేసుకునే దానికన్నా ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి పిండి అనేది కంప్లీట్ అయిపోయింది కలుపుకోవడం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆకులు తెంపుకున్నాం కదా, వాటిని అన్నింటిని ఇలాగా మంచిగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే మనం వీటిని తెంపుకోవచ్చు, పెద్దవైనా సరే చిన్నవైనా సరే. నేనైతే చూసారు కదా, ఇలాగా చిన్న ఆకులు ఏంటంటే మనం తెంపుకున్నాం అనమాట. సేమ్ మనకి టేస్ట్ చాలా బాగుంటుంది, వామాకు స్మెల్తో మనకి చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ ఈ ఆకుది. ఎప్పుడైనా మీకు అవైలబుల్గా ఉంటే ఒకసారి ట్రై చేయండి, బజ్జీలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ అనేది ఫ్రై చేయడానికి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఈ ఆకులు ఎలాగైతే మనం నార్మల్గా బజ్జీలు వేస్తామో సేమ్ అదే విధంగా ఏంటంటే ఆకుని మొత్తంగా ఇలాగ పిండిలో ముంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆకుని తీసుకెళ్ళి ఆయిల్లో వేసేసుకొని మనం ఏంటంటే ఫ్రై చేసేసుకోవడమే అనమాట. ఆయిల్ అనేది మనకి మంచిగా హీట్గా ఉంటే బజ్జీ అనేది మంచిగా ఏంటంటే ఫ్లఫీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బజ్జీని ఏంటంటే మనం ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత బోత్ సైడ్స్ కూడా ఇలా మనం తిప్పుకుంటూ మనం ఏంటంటే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దీనివల్ల మనకి బోత్ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న బజ్జీలు అన్నింటినీ కూడా మనం ఏంటంటే ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మళ్ళీ ఏంటంటే మనం అలానే నేను ముందుగా మీకు చూపించిన విధంగానే పిండిలోని మనం ఆకును ముంచేసి మళ్ళీ వాటిని ఏంటంటే ఆయిల్లోని వేసేసుకోవాలన్నమాట.
ఆయిల్ మనకి వేస్తున్నప్పుడు ఏంటంటే మంచి ఎక్కువగా ఉండాలి, హీట్ అనేది ఆయిల్ బాగా మరుగుండాలి. అండ్ ఇవి బాయిల్ అవుతున్నప్పుడు ఏంటంటే మనకి మీడియంలో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆయిల్ చల్లగా అయిపోతుంది కదా, మళ్ళీ మనం బజ్జీలు వేసుకునేటప్పుడు మళ్ళీ మనం ఏంటంటే హైలో పెట్టుకొని బజ్జీలు వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే మనకి బజ్జీ ఏంటంటే మంచిగా బోత్ సైడ్స్ బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ఫ్రై చేసి తీసేసిన బజ్జీల్ని మళ్ళీ ఏంటంటే ఇలాగ పిండిలో కలిపి మళ్ళీ ఆయిల్లో వేసుకోవడం వల్ల అవి ఇంకా పొంగి బాగా వస్తాయి అన్నమాట. బజ్జీ అనేది టేస్ట్ కూడా మనకి తినేటప్పుడు ఏంటంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్తో పాటు మంచిగా ఉంటుందన్నమాట. ఇలా మనం 2 సార్లు ఫ్రై చేసుకోవడం వల్ల. సేమ్ మనం ఫస్ట్ టైం అవన్నీ వేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా, మళ్ళీ వాటన్నింటినీ కూడా ఇలా పిండిలో ముంచుకొని మళ్ళీ ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసేసుకొని ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే అనమాట. ఇలా కూడా మళ్ళీ బోత్ సైడ్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మనకి మొత్తం బాగా ఫ్రై అవుతుంది, మనకి ఏంటంటే మంచిగా ప్లఫీగా పొంగుతూ వస్తాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇలా నేను చెప్పే విధంగా మీరు బజ్జీలు వేసుకున్నట్లయితే మనకి ఇలా వామాకనే కాదు, మిరపకాయ బజ్జీ అయినా అరటికాయ అయినా పొటాటో అయినా దేంతో చేసుకున్నా కూడా ఒక్కసారి ఆయిల్లో వేసి తీసేసిన తర్వాత మళ్ళీ పిండిలో ముంచుకొని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, మనకి చాలా హెల్తీగా ఏంటంటే మనకి బజ్జీలు అనేవి ప్రిపేర్ అయిపోయాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేయండి. ఈ వామాకులు ఎవరి దగ్గర ట్రై ఉన్నా కూడా ఇలా ట్రై చేసి బజ్జీలు వేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందని చెప్పి నా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మా బజ్జీలు అయితే మాత్రం టేస్ట్ చాలా చాలా బాగా వచ్చాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.